చెప్పాలి, చెప్పాలి, చెప్పరేంది? యెహోవా ఆత్మ అతనిని మరలా ప్రేరేపించగా అతడు అష్కెలోనుకు పోయి వాళ్ళు ముప్పై మందినే చంపి. వారిని చంపడానికి ఎవరి ఆత్మ ప్రేరేపించింది? వాళ్ళతో సహవాసం చేయటానికి కాదు నిన్ను అక్కడికి పంపింది. ఫిలిష్తీయులను సంహరించుటకు యెహోవా ఆత్మ ఆ, ఆ సంసోనును ప్రేరేపిస్తుందన్న మాట తల్లిదండ్రులకు కూడా తెలీదు. సంసోను పట్ల దేవుని చిత్తం ఏంటి? విరోధులను మట్టు పెట్టాలి. సంఘం పట్ల దేవుని చిత్తం ఏంటి? అపవాదిని ఎదిరించాలి. మీరు అపవాదిని ఎదిరించండి, ఆత్మను ఆర్పకుడి. Not spare the spirits. ఎప్పుడు కూడా మొదటి తెస్సలోనిక పత్రిక ఐదు పదిహేనులో ఆత్మను ఆర్పకుడి, అపవాదిని ఎప్పుడు ఎదిరించాలి. ఎఫెసీ ఆరు పదిలో ఏం రాసింది చెప్పండి? సర్వాంగ కవచమును ధరించుకొని మనము పోరాడినది ఎవరితో? శరీరులతోనా? రక్తమాంసములు కలిగిన మనుషులతోనా? ఎవరితో? వాయుమండల సంబంధమైన దురాత్మల సమూహంతో కదా. కాబట్టి అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులై ఉండుడి అన్నాడు కదా పౌలు. ఆల్వేస్ బి అవేర్, ఎప్పుడు కూడా, అండ్ బి వేరింగ్, ఎప్పుడు మెలకువతో ఉంటూ, ఎప్పుడు ఆత్మ సంబంధమైన కవచాలను ధరించుకుంటూ అపవాది తంత్రములను ఎరుగున్న వారము కాక వాడి తంత్రములను చెరపట్టే వారంగా ఉండాలి, వాడిని జయించే వారంగా ఉండాలి. అపవాదికి చోటిచ్చే వారంగా ఉండకూడదు. Do not give a place. ఎఫెసీ నాలుగు ఇరవై ఆరు. అపవాదికి చోటు ఇవ్వకుడి. చోటు ఇచ్చావా నువ్వు స్నేహం చేయాల్సింది శత్రువుతో కాదు. ఫిలిష్తీయులు ముప్పై మందితో స్నేహం చేసి పైగా పొడుపు కథలు వేస్తున్నాడు వాళ్ళతో. నీ స్నేహం ఎవరితో? ఏడు దినాలు విందు చేస్తున్నాడు స్నేహితులతో. ఎవరి స్నేహితులు? దేవుడు ఎవరిని చంపమన్నాడో, ఎవరికి వ్యతిరేకంగా దేవుని ఆత్మ సంసోను రేపుతుందో వాళ్ళతోనే వెళ్ళి స్నేహం చేస్తున్నాడు. ఆలోచించేయండి, ఆ దేవుని చిత్తమా? అన్నాడు కాదు. కాబట్టి ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలు, అందుకే మొదటి కీర్తన ఏం చెప్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకూడదు, నిలబడకూడదు, నడవకూడదు. ఇది దేవుడు చెప్పు. Do not sit and walk. దేవుడు చెప్తూ ఉన్నాడు, కానీ అదే పని చేస్తున్నాడు. అందుకే దేవుని ఆత్మ మరలా సంసోను రేపి ఆ ముప్పై మందిని చంపమని చెప్పి. అయితే.